హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్కి హ్యాండ్స్ అయితే ఎలా జాయింటింగ్ చేయాలో చూడండి ఒక్కసారి. ఇలాగా షోల్డర్స్ రెండు సమానంగా కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. సమానంగా కట్ చేసిన తర్వాత హ్యాండ్ మిడిల్ పాయింట్ నుండి ఇక్కడ హ్యాండ్కి లోతు కట్ చేసాం కదా, ఇలా ఫ్రంట్ పార్ట్కు వచ్చేలాగా చూసిన తర్వాత హ్యాండ్ అనేది జాయింటింగ్ చేయాలి. ఇలా షోల్డర్ మధ్యలోకి ఇలా హ్యాండ్ ఇలా రివర్స్లో స్ట్రైట్గా ఉండాలి. బ్లౌజ్ కూడా ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు కంపల్సరీ ఉండాలి. ఇక్కడ చూసారా, హ్యాండ్ కరువు బ్లౌజు చంక రౌండ్ రెండు ఇలా సమానంగా రావాలి. ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఖర్చు కంపల్సరీ ఉండాలి. ఒక స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ తిప్పేసి ఇంకొక ఫుల్ హ్యాండ్ మొత్తం జాయింటింగ్ చేయాలి. ఇలా మనకి హ్యాండ్ కటింగ్లో ఖర్చు ఎంత వదులుకుంటామో హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు కూడా అంతే వదులుకున్న తర్వాత స్టిచ్చింగ్ అయితే చేయాలి. ఇక్కడ హ్యాండ్ చిన్నగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఇంకొక స్టిచ్ కూడా వేయాలి కంపల్సరీ. ఏ బ్లౌజ్కైనా సరే హ్యాండ్కి 2 స్టిచ్లు కంపల్సరీ వేయాలి. ఇలా ఖర్చు కటింగ్లో ఎంత వదులుకుంటామో అంతే ఈక్వల్గా half inch compulsory, half inch అంత ఖర్చుతో బ్లౌజ్కి ఇలా జాయింటింగ్ అయితే చేయాలి. ఇప్పుడు హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు లాగా వస్తుంది. ఒక సైడ్ తక్కువ ఒక సైడ్ ఎక్కువ తీసుకుంటే ప్లస్ గుర్తు అనేది రాదు, ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇలా హ్యాండ్ జాయింటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు హ్యాండ్ ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ నుండి నడుము లూజ్ వాళ్ళకి కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా ఇలా రావాలి. కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చినా కానీ ఇక్కడ హ్యాండ్ దగ్గర కొంచెం అడ్జస్ట్ అయితే చేయొచ్చు, హాఫ్ ఇంచ్ అంత తేడా వచ్చినా కానీ ఇలా. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఫస్ట్ మెథడ్లోనే హ్యాండ్ మిడిల్ పాయింట్ నుండి హ్యాండ్ జాయింటింగ్ అయితే చేయాలండి. ఎప్పుడైనా ఇది పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. మనకి హ్యాండ్ పట్టేసినట్టు ఉండకుండా ఫ్రీగా అయితే ఉంటుంది ఇలా మిడిల్ నుండి హ్యాండ్ జాయింటింగ్ చేయడం వలన. ఇంకొక హ్యాండ్ కూడా ఇలాగా ఒక్కో సైడ్ జాయింటింగ్ అయితే చేశాను నేను, ఇంకొక సైడ్ చూపిస్తున్నాను. వీడియో ఫుల్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా హ్యాండ్కు కటింగ్ కరువు బ్లౌజ్ చంక రౌండ్ ఇలా సమానంగా రావాలి. రెండు ఇలా వస్తేనే హ్యాండ్ రౌండ్ దగ్గర ముడతలు అనేటివి రావు, చంక రౌండ్ దగ్గర నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు ఫుల్గా ఇంకొక స్టిచ్ కూడా వేయాలి. ఇలా నేను హ్యాండ్ స్టిచ్చింగ్ తర్వాత ప్లస్ గుర్తు మీకు వచ్చిందా రాలేదా అని చూపిస్తాను. వీడియో ఫుల్ వరకు కూడా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. కొత్తగా మిషన్ నేర్చుకున్న వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది.
ఇది కుట్టు ఇక్కడ చూడండి, ఇక్కడ కుట్టు అనేది రాలేదు. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాలంటే కామెంట్ చేయండి. బ్లౌజ్ కటింగ్ వీడియో కూడా నా ఛానల్లో పెడతాను. వచ్చి స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ అండి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ కూడా కాదు. ఇలా ఇప్పుడు ఫస్ట్ టైం ఒక కుట్టు రాలేదు కాబట్టి మళ్ళీ నేను ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇలాగా ఇలా నీట్గా ముడతలు లేకుండా నీట్గా చేత్తో ఇలా సాఫ్ట్గా అంటూ స్టిచ్చింగ్ అయితే ఇలా చేయాలి. స్టిచ్చింగ్ కూడా నీట్గా ఉండాలండి. క్లక్ కటింగ్. ఇది వచ్చి డైలీ వేర్ శారీలో బ్లౌజ్ అండి. ముడతలు లేకుండా నీట్గా చూసారా ఎంత బాగా నీట్గా వచ్చిందో. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. ఇలా నడుం లూజ్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ కటింగ్లో మార్కింగ్ చేశాను నడుం లూజ్కి. అలా మళ్ళీ ఒకసారి సైడ్ జాయింట్లు చేసేటప్పుడు ఇలా middle blouse back neck middle point నుండి ఇలా అయితే ఇదొక మెథడ్ చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ ఫస్ట్ కుట్టు ఇలా మార్కింగ్ అయితే చేయాలి. తర్వాత ఇది ఉక్స్ పట్టి వచ్చింది కాబట్టి ఉక్స్ పట్టి వైపు క్రాస్ పట్టి పొడవుకి ఇలా మార్కింగ్ చేయాలి. ఇప్పుడు ఇలా నడుం లూజ్ నుండి క్రాస్ పట్టి పొడవుకి ఇలా సమానంగా క్లాత్, ఇక్కడ సైడ్ కూడా హ్యాండ్ లూజ్ నుండి చంక లూజ్ వరకు సమానంగా బ్యాక్ ఫ్రంట్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. అప్పుడే సైడ్ జాయింట్లు అనేటివి చేయాలి. మళ్ళీ ఇక్కడ నడుం లూజ్కి అయితే చిన్న రఫ్ ఇచ్చి వదిలేసాను కదా, ఇప్పుడు చంక రౌండ్ కూడా మార్కింగ్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి బ్లౌజులకి కంపల్సరీ బార్డర్ లాంటిది ఏమీ రాదు కాబట్టి హ్యాండ్కి హెమ్మింగ్ పట్టి కంపల్సరీ వేయాలండి. అప్పుడే బ్లౌజ్ ఫినిషింగ్ చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ లూజ్కి చంక లూజ్కి అయితే మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్లను కలుపుతూ డైరెక్ట్గా స్టిచ్ అయితే సైడ్ జాయింట్లు అయితే చేయాలి. ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ చేసిన ఖర్చు పైది కిందిది కూడా పై వైపుకు మన వైపుకి అయితే ఉండాలి. నేను ఒకటి నడుం సైడ్ నుండి సైడ్ జాయింట్లు చేస్తున్నాను, ఇంకొకటి హ్యాండ్ నుండి అయితే బ్యాక్ సైడ్ నుంచే సైడ్ జాయింట్లు అనేది చేస్తాను నేను. ఫ్రంట్ నుండి సైడ్ జాయింట్ ఇలా కుట్లు వేస్తే కొంచెం టైట్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అందుకోసం నేను బ్యాక్ నుండే ఎప్పుడైనా సరే బ్యాక్ నుండే సైడ్ జాయింట్లు అయితే చేస్తాను. మీరు కావాలంటే నా వీడియో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ అర్జెంట్ ఉన్న బ్లౌజ్లకి మాత్రం కొంచెం ఫాస్ట్గా కుడతాం కాబట్టి ఫ్రంట్ నుంచి అయితే చేయొచ్చు.
ఇక్కడ చూడండి, హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో, ఇలాగా నీట్గా ఇలా రావాలి, ముడతలు లేకుండా. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేసిన తర్వాత చంక లూజ్కి మార్కింగ్ చేసిన తర్వాత నడుం లూజ్కి క్రాస్ పట్టి పొడవుకి ఇప్పుడు మార్కింగ్లు చేసిన తర్వాత సైడ్ జాయింట్లు అనేది చేయాలి. ఇలా ఇంకొక సైడ్ కూడా ఇలా నడుం లూజ్కి కటింగ్లో మార్కింగ్ చేశాక కదా, ఇప్పుడు అదే మార్కింగ్ పైన కుట్ట అనేది వస్తుందండి. మీరు వీడియోలో ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ హ్యాండ్ లూజ్ నుండి నడుం లూజ్, తర్వాత ఇంత ముందుకు ఉక్స్ పట్టి ఉక్స్ పట్టి క్రాస్ పట్టి పొడవుకి మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు కాజా పట్టి వైపు క్రాస్ పట్టికి మార్కింగ్ అయితే చేయాలి. ఇక్కడ చూడండి, కొంచెం నాకు ఫ్రంట్ పార్ట్ అయితే కొంచెం ఎక్కువగా వచ్చింది బ్యాక్ పార్ట్ కన్నా, అందుకోసం ఇలా చిన్న కొంచెం అయితే స్టిచ్ అయితే వేసాను హ్యాండ్కి. ఇలా కూడా అడ్జస్ట్ అనేది చేయొచ్చండి ఒకసారి చెక్ చేసిన తర్వాత. మన ఫ్రంట్ పార్ట్ పొడవు ఎందుకు వస్తుంది, క్రాస్ పట్టి కటింగ్లో కూడా మనం ఎక్కువగా కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కువ అయితే వస్తుంది. ఇక్కడ హ్యాండ్ లూజ్కి ఇలా హ్యాండ్లు సమానంగా ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేయాలి. షోల్డర్ నుండి మధ్యలోకి హ్యాండ్లు ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేయాలి. తర్వాత ఇక్కడ చంక లూజ్కి ఇక్కడ షోల్డర్ నుండి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ వరకు ఆల్రెడీ కటింగ్లో మార్కింగ్ చేశాను నేను, కరెక్ట్గా అక్కడికైతే వచ్చింది. మళ్ళీ మీకు ఇక్కడ కాజా పట్టి వైపు క్రాస్ పట్టి పొడవుకి ఇలా మార్కింగ్ అయితే చేయాలి. కొత్తగా టైలర్ నేర్చుకునే వాళ్ళకైతే వీడియో చాలా యూజ్ అవుతుందండి, ఒకసారి చూడండి మీరు కూడా. కొత్తగా మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. హ్యాండ్ లూజ్కి చంక లూజ్కి ఇలా డైరెక్ట్గా, ఇప్పుడు నడుం లూజ్కి ఇలాగా కుట్టు అనేది స్ట్రైట్గా రావాలండి. ఇలా స్కేల్తో మార్కింగ్ చేసినట్టు స్ట్రైట్గా రావాలి. ఇప్పుడు చూడండి ఎంత స్ట్రైట్గా అయితే వచ్చింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేయాలి. ఇప్పుడు సైడ్ జాయింట్లు 3 లేక 4 స్టిచెస్ అయితే వేయొచ్చు, 2-3 కుట్లు, 2 అయితే వేయొద్దు, కంపల్సరీ 3 లేక 4 అయితే వేయాలండి. హాఫ్ ఇంచ్ మన మిషన్ పాదంలో సింగిల్ పాదం అంటే గ్యాప్ ఉండాలి ఒక్కొక్క కుట్టుకి. కస్టమర్స్కి టైట్ లూజ్ అయినా కానీ ఒక కుట్టు విప్పదీస్తే కొంచెం ఫ్రీగా అని ఉండాలి. ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కూడా మీకు చూపిస్తాను ఈ హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో. ఇక్కడ చూడండి, ఇప్పుడు సైడ్ జాయింట్లో ఫినిషింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మళ్ళీ హుక్స్ పట్టి నుండి కాజా పట్టి వరకు ఇలా చెక్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువగా వచ్చింది హుక్స్ పట్టి పొడవు, హుక్స్ పట్టి వైపు కాజా పట్టి పొడవు. తర్వాత ఇక్కడ కాజా పట్టి కూడా ఇలా చెక్ చేసుకోవాలి ఒకసారి. ఇలా కొంచెం తక్కువగా వచ్చింది కాబట్టి, ఎక్కువగా వచ్చింది కాబట్టి మళ్ళీ హాఫ్ ఇంచ్ అంతా ఇలా స్ట్రైట్గా అయితే ఇంకొక స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఇలా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చూడండి, ఇలా స్కేల్తో ఇలా మార్కింగ్ చేసినట్టు స్ట్రైట్గా రావాలి. ఇలా ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ స్ట్రైట్గా కట్ చేయాలి. ఇలా అయితే 1.5 inch cloth extra ఉంది కాబట్టి ఇలా అయితే కొంచెం డిజైన్ లాగా ఇలా కట్ చేస్తున్నానండి. ఇలా ఎందుకు కట్ చేస్తారో నాకు కూడా తెలీదు. స్టిచ్చింగ్కి బ్లౌజెస్ సైజుకి వస్తాయి కదా, చాలా బ్లౌజులకైతే ఇలా ఉంటాయి. అందుకోసమని నేను కూడా ట్రై చేస్తున్నాను. ఇక్కడ చూస్తారు కదా, హ్యాండ్ దగ్గర ప్లస్ గుర్తు ఎలా వచ్చిందో. మన హ్యాండ్ కటింగ్లో ఖర్చు ఎంత వదులుకుంటామో స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా అంతే తీసుకోవాలండి. స్టిచ్చింగ్లో కూడా ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంది, ఎక్కువగా ఉంది క్లాత్, అందుకోసమని కట్ చేశాను నేను. మళ్ళీ ఇక్కడ టక్స్ అయితే పెడుతున్నాను. ఇలా లుక్ కొంచెం బాగుంటుందండి ఇలాగా, అంతే. దీనివల్ల ఉపయోగం అయితే ఏమీ ఉండదు. ఇలా ఇప్పుడు చూడండి, హాఫ్ ఇంచ్ మళ్ళీ ఎక్కువగా వచ్చిందని హాఫ్ ఇంచ్ మళ్ళీ కుట్టు అయితే వేసాను కదా, మళ్ళీ ఒకసారి ఇలా చెక్ చేస్తున్నాను. ఇంత క్లారిటీగా మీకు ఎవరో చెప్పారండి. ఇక్కడ హ్యాండ్ దగ్గర చూడండి ప్లస్ గుర్తు అయితే ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇంకొక సైడ్ కూడా ఇలా నీట్గా అయితే రావాలి టూ హ్యాండ్స్ దగ్గర. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ బ్లౌజ్ ఫినిషింగ్ చూడండి, చాలా నీట్గా అయితే వచ్చింది. నేనైతే జార్జెట్ క్లాత్ కాబట్టి సన్నగా జారిపోతూ ఉంటుంది, అందుకోసమని గమ్ముతో అయితే ఐరన్ అయితే చేశాను. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.